ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని ఓ గ్రామంలో మైనర్ బాలికపై అత్యాచారానికి ప్రయత్నించిన ఓ వ్యక్తిపై ఫోక్సో సెక్షన్ కింద కేసు నమోదైంది. ఓ గ్రామంలో మైనర్ బాలికను అదే గ్రామానికి చెందిన దుంపా వెంకటేశ్వరరావు చాక్లెట్లు, పప్పులు ఇస్తానని ఇంట్లోకి పిలిచి ఇంటి తలుపులు మూశాడు. దీంతో అనుమానంతో చుట్టుపక్కల వారు తలుపులు పలగ్గొట్టి చూడగా బాలికపై అత్యాచార యత్నానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ క్రమంలో వారిని చూసి పారిపోతుండగా గ్రామస్తులు వెంకటేశ్వరరావును పట్టుకొని పోలీసులకు అప్పగించారు. ఈ నేపథ్యంలో పోలీసులు అతనిపై POCSO three fifty four A I P C B N S seventy eight section కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. చిన్నపిల్లలపై అత్యాచార యత్నాలు చేసేవారిపై కఠిన శిక్షలు ఉంటాయని, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రోత్సహించకుండా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు.
పెనుబల్లి మండల పరిధిలోని ఒక గ్రామంలో ఒక మైనర్ బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడుతున్నటువంటి దుంపా వెంకటేశ్వరరావు అతన్ని పోలీసులకి ఇవ్వడం జరిగింది. నిన్న వివరాల్లోకి వెళ్తే నిన్న ఉదయం సుమారు తొమ్మిదిన్నర సమయంలో ఇంట్లో ఎవరు లేని లేనిది గ్రహించి అటుగా వెళ్తున్నటువంటి ఒక మైనర్ బాలికని ఒక వ్యక్తి చాక్లెట్లు మరియు పప్పులు ఇస్తానని చెప్పేసి మా మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఆ అమ్మాయిని ఇంట్లోకి వచ్చిన తర్వాత అత్యాచార యత్నానికి ప్రయత్నిస్తుండగా ఈలోపు వెంటనే ఉన్న పక్కనే ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది గ్రహించి అతని ఇంట్లోకి వెళ్ళి తలుపులు నెట్టగా అతను అమ్మాయి మీద అత్యాచార యత్నానికి పాల్పడుతుంటే వాళ్ళందరూ గ్రహించి అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది. అలాగే ఈ దుంపా వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఆ ఇంట్లోంచి పారిపోతుండగా పక్కనే ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా అతన్ని పట్టుకొని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేశారు. దీని మీద పోక్సో మరియు three fifty four A I P C ఇప్పుడు బిఎన్ఎస్ సెవెంటీ ఎయిట్ సెక్షన్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. అది దర్యాప్తు చేసిన తర్వాత అతని మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఇలాంటి ఎక్కడ కూడా పునరావృతం కాకూడదు. ఇలాంటి చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళకి కానీ ఏదైనా కానీ కోర్టు మరియు న్యాయ వ్యవస్థ అందరికీ గట్టి శిక్ష అనేది విధిస్తుంది. ఇప్పుడు అన్ని చట్టాలు కూడా అప్డేట్ అయినాయి మనకి, కాబట్టి ఈ ట్రయల్ కూడా తొందరగా అవుతుంది. కాబట్టి ఇటువంటిది ఎవరు కూడా ప్రోత్సహించడం కానీ లేకపోతే తెలిసినా కానీ మా అందరి దృష్టికి తీసుకొని వచ్చి అట్లాంటి వారి మీద కేసులు నమోదు చేయించాలని చెప్పేసి.